AP deputy CM Pawan Kalyan కాసేపట్లో సచివాలయానికి రానున్నారు. ఈ సందర్భంగా సచివాలయానికి దారితీసే రహదారిలో పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికేందుకు విస్తృత ఏర్పాట్లు చేశారు రాజధాని అమరావతి రైతులు. పవన్ వెళ్లే రహదారులపై పెద్ద ఎత్తున పూలలు జల్లారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
పెద్ద ఎత్తున రైతాంగం మొత్తం కూడా చేరుకున్నారు. రైతాంగంతో పాటు పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి అభిమానులు, ఆయన పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఇందులో పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి అభిమానులకు పెద్ద ఎత్తున పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా నాయకత్వం పవన్ కళ్యాణ్ నాయకత్వం అభిమానులందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ ప్రధానమైనటువంటి రహదారి కావడంతో అభిమానులు పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి అభిమానులు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ ఓపెన్ టాప్ ప్రస్తుతం రైతాంగానికి అభివాదం చేసుకుంటున్నారు.
హరీష్, మీ వాయిస్ క్లియర్ గా రావట్లేదు.
రాజధాని ఉద్యమంలో, రాజధానికి జరిగినటువంటి ఉద్యమంలో పవన్ కళ్యాణ్ కూడా కీలకంగా పాల్గొన్నారు. ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు పెద్ద ఎత్తున రాజధాని అమరావతి నిర్మాణం కోసం ఆయన పిలిచినటువంటి పిలుపులో భాగంగా అమరావతి రాజధాని కోసం పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా పెద్ద ఎత్తున ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు రాజధాని ఉద్యమంలో పాల్గొన్నారు. దీంతో జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం, ఆయన పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి అభిమానులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. మంగళం ప్రధాన రహదారి మీదకి పవన్ కళ్యాణ్ చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ని స్వయంగా చూడటంతో పాటు ఆయనకి తమ హర్షం వ్యక్తం చేసేటువంటి క్రమంలో భాగంగా ప్రస్తుతం రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం, జనసేన నాయకులు, కార్యకర్తలు, పవన్ అభిమానులు, మెగా అభిమానులతో కూడా ప్రస్తుతం రాజధాని ప్రధానమైనటువంటి రహదారి మంగళం రహదారి మీదకి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. పవన్ కు స్వాగతం పలికేందుకు అభిమానులు కూడా ముందుకు వచ్చినటువంటి సిచ్యువేషన్ చూస్తాం. ఎందుకంటే రాజధాని ఉద్యమం, రాజధానికి సంబంధించినటువంటి ఉద్యమంలో పవన్ కళ్యాణ్, అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి నాయకత్వం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తూ భారీ ఎత్తున సన్నాహాలు చేశారు. మరి కాసేపట్లోనే ఆయన అమరావతి సచివాలయానికి వెళ్తున్నారు. అందులో భాగంగానే ఆయనకి అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేశారు. దీంతో పెద్ద ఎత్తున పూలు జల్లి పవన్ కళ్యాణ్ కి స్వాగతం పలికేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన మండలం ప్రధాన రహదారికి చేరుకోవడంతో పవన్ కళ్యాణ్ స్వయంగా కలిసి పూర్తిగా తమ మద్దతు తెలియజేసేందుకు ఆయన శుభాకాంక్షలు చెప్పడం యువత పెద్ద ఎత్తున తరలి వచ్చారు. దీంతో అదే పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి అభిమానులు రహదారి మీద వచ్చినటువంటి సిచ్యువేషన్. పవన్ కళ్యాణ్కి స్వాగతం పలికేటువంటి క్రమంలో భాగంగానే ప్రస్తుతం ఆయనకి అభిమానులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా స్వాగతం పలికారు. కూడా పెద్ద ఎత్తున ఆయన్ని కలుసుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద ఆయన మందడం ప్రధాన రహదారి మీదకు చేరుకున్నారు. ప్రధాన రహదారి మీదుగా ప్రధాన రహదారి నుంచి సచివాలయం చేరుకున్నారు. మరో 2 కిలోమీటర్ల ప్రయాణం తర్వాత ఆయన అమరావతి సచివాలయానికి వెళ్తారు. సచివాలయంలో అక్కడ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ భేటీ ఉంటుంది. ఆ తర్వాత ఆయన తనకు కేటాయించినటువంటి ఛాంబర్స్ ఆయనకు సెకండ్ బ్లాక్ లో ఇచ్చినటువంటి ఏదైతే ఛాంబర్స్ ఉన్నాయో ఆ ఛాంబర్స్ లో కూడా అధికారులు, అనధికారులతో ఆయన సమావేశం అవుతారు. ఆ సమావేశం తర్వాత ఆయన తిరిగి పార్టీ కేంద్ర కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ఆయన రేపు పదవి బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం ఉంది. ఇందులో భాగంగానే రేపు ఆయన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున అమరావతి ప్రాంతంలో, అమరావతి రాజధాని ప్రాంతానికి రైతాంగంతో ఆయన కలిసేటువంటి పెద్ద ఎత్తున పార్టీలకు సంబంధించినటువంటి అభిమానులు, నాయకులు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికారు. వ్యవసాయం నాగలితో ఆయన ప్రజెంట్ ఆయన సహకరించేటువంటి అభిమానులతో ప్రత్యేకంగా ఆయన మాట్లాడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద పవన్ కళ్యాణ్ రాక కోసం ఎదురు చూసినటువంటి అభిమానులు కావచ్చు, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున ఆయనకు వెంట వాహన శ్రేణి కాన్వాయ్ పెద్ద ఎత్తున ర్యాలీలో పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి అభిమానులు, ఆయనకు సంబంధించినటువంటి అభిమానులు, పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అంతా కూడా ప్రజెంట్ పవన్ కళ్యాణ్ చూసేందుకు ఉత్సాహం చూపిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ కోసం చూపిస్తున్నటువంటి స్వాగత తోరణాలన్నీ కూడా ప్రజెంట్ ఆయనకు స్వాగతం పలికినటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు మరి కాసేపట్లోనే ఆయన అమరావతి సచివాలయానికి వెళ్ళబోతున్నారు. అందులో భాగంగానే రాజధాని రైతాంగం మొత్తం కూడా మందడం రహదారి వెంకటాయపాలెం మొదలుకొని వెంకటాయపాలెం మొత్తం కూడా ప్రజెంట్ ఇప్పుడు ఆయన స్వాగతం పలికినటువంటి సిచ్యువేషన్ లో చూస్తున్నాం. పెద్ద ఎత్తున అభిమానులు, పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం, కేడర్ అంతా కూడా రాజధాని ప్రాంతానికి చేరుకున్నారు. ఇందులో భాగంగానే ఆయన వెంట వస్తున్నటువంటి వాహన శ్రేణికి సంబంధించినటువంటి ట్రాఫిక్ చూస్తున్నాం. పెద్ద ఎత్తున అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి రావడంతో ప్రజెంట్ వాహనాలన్నీ కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధాన రహదారి మీదుగా ఆయన నిర్వహిస్తున్నటువంటి ర్యాలీకి పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ అభిమానులు, రాజధాని ప్రాంతానికి సంబంధించినటువంటి అభిమానులంతా కూడా చేరుకున్నారు. దీంతో పెద్ద ఎత్తున ఆయనకు సంబంధించినటువంటి కాన్వాయ్ కూడా ట్రాఫిక్ లో ఇరుక్కుపోయినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద దాదాపుగా 8 కిలోమీటర్లు ఎక్కడైతే కరకట్ట మొదలుకొని సీడాక్సెస్ రోడ్డు మొదలుకొని వెంకటాయపాలెం మీదుగా, అదేవిధంగా ప్రధానమైనటువంటి మందడం ప్రధాన రహదారి ప్రజెంట్ మందడంలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు ఇది. మెయిన్ రోడ్డు దగ్గర ఉన్నటువంటి ట్రాఫిక్ కి సంబంధించినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. పవన్ కు సంబంధించి, పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి అభిమానులు, పార్టీలకు సంబంధించి, కూటమికి సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేరుకోవడంతో మందడం రహదారి, రాజధాని రహదారులన్నీ కూడా ప్రజెంట్ పవన్ కళ్యాణ్ నామ పేరుతో పెద్ద ఎత్తున ప్రతిధ్వనిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అమరావతి నినాదంతో పెద్ద ఎత్తున రాజధాని రైతాంగం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి తమ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే ప్రజెంట్ మందడం మెయిన్ రోడ్ ని పాస్ అయినటువంటి పవన్ కళ్యాణ్ వాహన శ్రేణి మరి కాసేపట్లోనే ఆయన సచివాలయానికి వెళ్తారు. సచివాలయంలో పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి అధికార సమావేశం ఉంటుంది. అంటే రేపు ఆయన చేపట్టేటువంటి బాధ్యతలకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, రాబోయేటువంటి రోజుల్లో అనుసరించాల్సినటువంటి అంశాలు కావచ్చు, కేబినెట్ కి సంబంధించి చర్చించేటువంటి అంశాలు కావచ్చు, ఈ మొత్తం అంశాలపైన ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి నాయకత్వం, ప్రజెంట్ కూటమికి సంబంధించి డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ ఏదైతే బాధ్యతలు స్వీకరించబోతున్నారో రేపు 19వ తేదీన జరిగేటువంటి బాధ్యతల స్వీకార మహోత్సవం కూడా పెద్ద ఎత్తున వాహన శ్రేణిలో అభిమానులు, పార్టీలకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు తరలివచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో మరి కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ సచివాలయానికి వెళ్తారు. సచివాలయంలో నారా చంద్రబాబు నాయుడుతో సమావేశం జరుగుతుంది. సమావేశం తర్వాత ఆయన రెండో బ్లాక్ లో తనకు కేటాయించేటువంటి ఛాంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పరిశీలిస్తారు. ఉదయం విజయవాడలో తనకు కేటాయించే క్యాంపు కార్యాలయం కూడా పవన్ కళ్యాణ్ పరిశీలించారు. మొత్తం మీద చూసుకుంటే కనుక మరి కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ సచివాలయంలో సీఎం నారా చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది.
AP deputy CM Pawan Kalyan కాసేపట్లో సచివాలయానికి చేరుకుంటారు. ఈ సందర్భంగా సచివాలయానికి దారితీసే రహదారిలో పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికేందుకు విస్తృత ఏర్పాట్లు చేశారు రాజధాని అమరావతి రైతులు. పవన్ వెళ్లే రహదారులపై పెద్ద ఎత్తున పూలు చల్లారు.
AP deputy CM Pawan Kalyan విజయవాడలోని క్యాంపు కార్యాలయాన్ని పరిశీలించారు. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీ శశిభూషణ్ కుమార్, ఆ శాఖ కమిషనర్ శ్రీ కన్నబాబు, ఇతర ఉన్నతాధికారులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అనంతరం క్యాంపు కార్యాలయాన్ని పవన్ కళ్యాణ్ పరిశీలించారు. AP deputy CM Pawan Kalyan కాసేపట్లో సచివాలయానికి రానున్నారు. ఈ సందర్భంగా సచివాలయానికి దారితీసే రహదారులో పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికేందుకు విస్తృత ఏర్పాట్లు చేశారు రాజధాని అమరావతి రైతులు. పవన్ వెళ్లే రహదారులపై పెద్ద ఎత్తున పూలు చల్లారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా విజయవాడ కరస్పాండెంట్ హరీష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ హరీష్.
పవన్ కొద్దిసేపటి క్రితం ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మందడం ప్రధాన రహదారిని క్రాస్ అయ్యారు. మరి కాసేపట్లో ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశం అవుతారు. ఆయనకు సంబంధించిన స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున రైతాంగం కూడా రోడ్ల మీదకి వచ్చారు. ఆయనకు సంబంధించినటువంటి స్వాగతం జరిగినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కొద్దిసేపట్లో ఆయన సచివాలయానికి వెళ్తారు. సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ భేటీ జరుగుతుంది. భేటీలో వచ్చేటువంటి క్యాబినెట్కి సంబంధించినటువంటి అంశాలతో పాటుగా రాబోయేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలకు సంబంధించినటువంటి అంశంపైన కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా నూతనంగా ఎన్నికైనటువంటి శాసనసభ్యులు పదవీ బాధ్యతల స్వీకార మహోత్సవం కూడా అసెంబ్లీ వేదికగా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ అంశాలపైన చర్చించడంతో పాటుగా పవన్ రెండో బ్లాక్లో తనకు కేటాయించేటువంటి కార్యాలయాన్ని కూడా ఆయన పరిశీలిస్తారు. ఆయనకు సంబంధించి అధికారిక కార్యకలాపాలు నిర్వహించేటువంటి కార్యాలయాలను కూడా పవన్ కళ్యాణ్ పరిశీలించేటువంటి అవకాశం ఉంది. ఉదయం కూడా ఆయన విజయవాడలో తనకి అధికారికంగా కేటాయించినటువంటి క్యాంపు కార్యాలయాన్ని కూడా కేటాయించారు. అది గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ముఖ్య మంత్రులుగా పనిచేసినటువంటి అంబటి రాంబాబు, అదేవిధంగా బొత్స సత్యనారాయణకి కేటాయించినటువంటి మంత్రులకు సంబంధించినటువంటి అతిథి గృహాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రజెంట్ పరిశీలించారు ఉదయం పవన్ కళ్యాణ్. ఆ తర్వాత ఆయన పార్టీ కార్యాలయం నుంచి పెద్ద ఎత్తున ఆయనకు సంబంధించినటువంటి స్వాగతం జరుగుతున్నటువంటి నేపథ్యంలో సచివాలయానికి చేరుకున్నారు. సచివాలయం నుంచి కూడా పెద్ద ఎత్తున ఆయన సచివాలయంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఛాంబర్కి వెళ్ళినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పెద్ద ఎత్తున వాహనాలకు సంబంధించినటువంటి రాకపోకలు కూడా జరిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో సచివాలయానికి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ అధికారులు అనధికారులతో సమావేశమవుతారు. అక్కడ రేపు జరిగేటువంటి క్యాబినెట్కి సంబంధించినటువంటి అంశాలు, శాఖలకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి సమావేశం కూడా జరుగుతుంది. రేపు తన అధికారికంగా బాధ్యతలు చేపట్టేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం ఆయన ఈరోజు సచివాలయానికి చేరుకున్నారు. ముఖ్యమంత్రితో సమావేశం జరుగుతుంది. సమావేశం తర్వాత ఆయన రెండో బ్లాక్లో తనకు కేటాయించినటువంటి కార్యాలయాలను కూడా పరిశీలిస్తారు. ఆ తర్వాత రేపు జరిగేటువంటి ప్రమాణ స్వీకార మహోత్సవానికి, బాధ్యతల స్వీకరణ మహోత్సవానికి కూడా భారీ ఎత్తున సన్నాహాలు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. పవన్,
అయితే హరీష్, ఈ ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికే అంటే దారికి రెండు వైపులా ఉన్నటువంటి జనంలో ముఖ్యంగా అమరావతి రాజధాని రైతులు ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. వీరు ఒక మానవ హారంలో ఏర్పడి కూడా పవన్ కళ్యాణ్కి ఘన స్వాగతం పలికారు. ముఖ్యంగా అమరావతి రైతులు ఎవరైతే ఉన్నారో ఇంతకాలం అంటే పవన్ కళ్యాణ్కి ఘనంగా స్వాగతం పలకడానికి ప్రధాన అంశం ఏదనుకోవచ్చు?
అమరావతి ఎన్నికలను కేంద్రంగా చేసుకునే ప్రజెంట్ 2024 ఎన్నికలు జరిగాయి. ఎందుకంటే 2019 ఎన్నికల్లో చూస్తే కనుక రాజధాని ప్రాంతంగా చెప్పుకునేటువంటి మంగళగిరి, తాడికొండ నియోజకవర్గాల్లో కూడా భారీ ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం గెలుపొందినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే 2024లో దానికి పూర్తిగా భిన్నంగా కనిపించింది. ఎటు చూసినా కూడా రాజధాని జిల్లాలుగా చెప్పుకునేటువంటి ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున కూటమికి సంబంధించినటువంటి పార్టీలకు గెలిచినటువంటి సిచ్యువేషన్ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క సీట్ను కూడా దక్కించుకోలేనటువంటి సిచ్యువేషన్కి వెళ్ళినటువంటి పరిస్థితి. ఎందుకంటే రాజధాని అంశమే చాలా కీలకమైంది. రాజధానిని అమరావతిగా కొనసాగించాలన్న ఒక ప్రధానమైనటువంటి ఉద్యమం 4 సంవత్సరాల పాటు జరిగింది. పెద్ద ఎత్తున రైతులు పాల్గొన్నారు. వారికి సంబంధించినటువంటి కుటుంబాలన్నీ కూడా ఈ రాజధాని ఉద్యమంలో పాల్గొన్నాయి. అయినప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులకు సంబంధించినటువంటి అంశంపైనే ప్రత్యేకంగా వాదించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అదేవిధంగా ఎన్నికల ముందు కూడా 2024 ఎన్నికల ప్రచారంలో కూడా పూర్తిగా వైజాగ్ నుంచే పాలన కొనసాగిస్తాము, ఒకవేళ ఎన్నికలు గెలిచినట్టయితే వైజాగ్ని కేంద్రంగా చేసుకుని పరిపాలన ఉంటుందని చెప్పి కూడా
కనీసం ఉత్తరాంధ్ర వైజాగ్ కేంద్రంగా చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మద్దతు లభించలేదని ఒక స్పష్టమైనటువంటి మెజార్టీ కూటమి పార్టీకి వచ్చినటువంటిగా స్థితి కనిపించింది. సో ఇప్పుడు అందులో భాగంగా
సో ఇప్పుడు అందులో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 సీట్లు పరిమితం అవడానికి కేవలం అమరావతి రాజధాని మాత్రమే ప్రధానమైనటువంటి అజెండాగా జరిగిందన్నటువంటి ఒక అభిప్రాయం ఇప్పుడు ప్రజెంట్ ఆయా రాజకీయ పార్టీలో వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే కూటమి పార్టీల ప్రభంజనంతో ప్రజెంట్ నూతనంగా వచ్చినటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నూతన మంత్రివర్గం ప్రమాణ స్వీకారం జరగబోతుంది. ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కూడా ఇప్పటికే సచివాలయం చేరుకున్నారు. సచివాలయంలోకి ఎంటర్ అయిన తర్వాత ఆయనకి అధికారులు, అనధికారులు కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా స్వాగతం పలికినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ సమావేశమవుతారు. ఆయన ఆ తర్వాత పంచాయతీరాజ్కి సంబంధించినటువంటి అధికారులతో కూడా పవన్ కళ్యాణ్ భేటీ ఉంటుంది. ఆ భేటీలో రేపటి ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి అంశాలు, సచివాలయంలో జరిగేటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశం, అసెంబ్లీ సమావేశాల నిర్వహణ, అదేవిధంగా అసెంబ్లీలో సభ్యుల ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి అంశాలపైన కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. పవన్,
ఎస్ హరీష్, ఇప్పుడే AP deputy CM Pawan Kalyan సచివాలయం కూడా చేరుకున్నట్లు మన inews screen పై ఎక్స్ లైవ్లో చూస్తున్నాం. ఇక చూసుకుంటే హరీష్, ఇక్కడ అమరావతి రైతులు ఎవరైతే ఉన్నారో ఎస్ కంటిన్యూ.
అదే ప్రస్తుతం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్, ప్రజెంట్ ఇప్పుడు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తున్నాం. భారీ ఎత్తున పవన్ కళ్యాణ్కి స్వాగతం లభించిందంటే అందుకు ప్రధానమైనటువంటి కారణం రాజధాని అమరావతి ప్రాంతం. అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్కి మద్దతు తెలపడానికి వచ్చారు. ఎందుకంటే 4 సంవత్సరాల పాటు అమరావతి రైతాంగం తమ భవిష్యత్తు ఏమవుతుందన్నటువంటి ఒక ఆవేదన, ఒక ఆందోళన వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో 4 సంవత్సరాల పాటు పవన్ కళ్యాణ్, అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినహా మిగిలినటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా పెద్ద ఎత్తున అమరావతి రాజధానికి మద్దతు తెలిపినటువంటి సిచ్యువేషన్. సో అందులో భాగంగానే ప్రజెంట్ 2024 ఎన్నికలు జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున రాజధానికి సంబంధించి అమరావతికి సంబంధించినటువంటి అంశం తెర మీదకి రావడం, వచ్చిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బేస్ చేసుకుని అమరావతి రాజధాని కేంద్రంగా చేసుకొని జరుగుతున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అదంతా కూడా రాజధానికి మద్దతుగా తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ కూడా పెద్ద ఎత్తున రాజధాని రైతాంగానికే మద్దతు తెలిపారు కాబట్టి ఆయనకు సంబంధించినటువంటి మద్దతు జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం, తెలుగుదేశం బీజేపీకి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయనకి కీలకమైనటువంటి ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా కేటాయించడం జరిగింది. సో ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా రాజధాని ప్రాంతానికి వచ్చారు. రాజధాని ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆయనకి రాజధాని రైతాంగం మొత్తం కూడా పూలతో పూర్తిగా సాదర స్వాగతం పలికారు. ఎందుకంటే 4 ఏళ్ల పాటు పవన్ కళ్యాణ్ రాజధాని కోసం ఢిల్లీ స్థాయిలో కూడా జరిగినటువంటి పోరాటంలో కూడా మద్దతు తెలిపినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి స్వాగతానికి రాజధాని రైతాంగం అంతా కూడా తరలి రావడానికి కూడా కృతజ్ఞతాపూర్వకంగా పవన్ కళ్యాణ్కి ధన్యవాదాలు తెలుపుకునేటువంటి క్రమంలో భాగంగానే జరిగింది. సో మరి కాసేపట్లోనే పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సమావేశం అవుతారు. రేపు ఆయన సచివాలయానికి వస్తారు. మళ్ళీ ఆయన బాధ్యతలు కూడా ఇక్కడే అమరావతి సచివాలయంలోనే స్వీకరించేటువంటి అవకాశం ఉంది. పవన్,
ఎస్ హరీష్, ఇప్పుడే పవన్ కళ్యాణ్ సచివాలయాన్ని కూడా చేరుకున్నారు. ఇక ఛాంబర్ పరిశీలన మిగిలి ఉంది. ఆ తర్వాత రేపు బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఇక్కడ ఒక అంశం గమనించాలి, చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు ఎన్డీఏ సర్కార్లో మిత్రపక్షాలైనటువంటి జనసేనకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలుస్తుంది. అంటే కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా పవన్ కళ్యాణ్, Deputy CM Pawan Kalyan ఫోటోలు కూడా ఉంచాలని చెప్పి ఆదేశాలు ఇప్పటికే ఇచ్చారు. ఇక అమరావతినే ఖచ్చితంగా రాజధానిగా ఎన్నుకోవటం వెనుక, ఇప్పుడు విజయం సాధించడం వెనుక పవన్ కళ్యాణ్ ఉన్నారు. అదేవిధంగా అమరావతి రైతులు కూడా దీనికోసం ఆయనకి ఘన స్వాగతం పలకడం వెనుక ఖచ్చితంగా ఇదే పెద్ద రీజన్ అనుకోవచ్చా? వారి స్పందన ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా ఇప్పటిదాకా కూడా అదే మరి రాజధాని రైతాంగం అంతా కూడా చెప్పింది కూడా అదే ఒకే ఒక మాట, జై అమరావతి, జై జై అమరావతి. అమరావతిని రాజధానిగా ఎవరైతే కొనసాగిస్తారో వాళ్ళకే తిరిగి అధికారం వస్తుంది అన్నటువంటి ఒక అభిప్రాయం 175 నియోజకవర్గాల్లో వెల్లడైనటువంటి మెజార్టీని బేస్ చేసుకొని జరిగినటువంటి ఉద్యమం ఏదైతే ఉందో ఆ ఉద్యమానికి మద్దతు తెలిపినటువంటి కీలకమైనటువంటి నేత పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో రాజధాని ప్రాంతంలో మీదుగా వెళుతూ సచివాలయానికి వెళుతున్నారు కాబట్టి తొలిసారిగా ఆయన వచ్చారు కాబట్టి ఆయనకి సాదరంగా స్వాగతం పలికేందుకు కూడా రాజధాని రైతాంగం సన్నద్ధమై ముందుకు వచ్చినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి అంశం, రాజధానికి సంబంధించినటువంటి వ్యవహారంలో పవన్ కళ్యాణ్ రైతాంగానికి పూర్తిగా మద్దతు తెలపడం, పెద్ద ఎత్తున రైతాంగం రోడ్ల మీదకి వచ్చి హర్షం వ్యక్తం చేస్తూ పవన్ కళ్యాణ్కి సాదర స్వాగతం పలకడం, రేపు ఉప ముఖ్యమంత్రిగా ఆయన అధికారికంగా పదవి బాధ్యతలు సచివాలయంలో చేపట్టబోతుండడం, ఇదంతా కూడా జనసేన పార్టీకి, జనసేన నాయకత్వానికి కూడా ఉత్సాహపరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. సో అందులో భాగంగానే రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా పెద్ద ఎత్తున మద్దతుగా పవన్ కళ్యాణ్కు నిలబడ్డారు. మొన్న పదవి బాధ్యతలు చేపట్టినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా రైతాంగం మొత్తం ఇదే స్థాయిలో పెద్ద ఎత్తున స్వాగతం కూడా పలికారు. నాయకత్వానికి కృతజ్ఞత తెలుపుతూ వాళ్ళు ఇచ్చినటువంటి సహకారానికి సంపూర్ణంగా విశ్వాసం తెలుపుతూ, నమ్మకం తెలుపుతూ, వారి పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని తెలియజేస్తూ అందులో భాగంగానే కీలకమైనటువంటి నాయకత్వానికి రాజధాని రైతాంగం అంతా కూడా భారీ ఎత్తున స్వాగతం పలికినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. పవన్.
ఎస్ హరీష్, ఇకపోతే ఈ ఛాంబర్ పరిశీలన ఎంతసేపు ఉండే అవకాశం ఉంది? ఆ తర్వాత సీఎం చంద్రబాబుతో ఏ టైంకి ఆయన సమావేశమయ్యే అవకాశం ఉంది?
పవన్ కళ్యాణ్ బాధ్యతల స్వీకారానికి రేపు ఇంకా సమయం ఉంది. ఈరోజు ఆయన అధికారికంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో డిప్యూటీ సీఎం హోదాలో ఆయన నారా చంద్రబాబు నాయుడుతో సమావేశం కాబోతున్నారు. అదేవిధంగా ఆయనకు సంబంధించినటువంటి మంత్రులు జనసేనకు కేటాయించినటువంటి మూడు శాఖలకు మూడు మంత్రి పదవులకు సంబంధించినటువంటి నాయకత్వం అంతా కూడా ప్రజెంట్ పవన్ కళ్యాణ్ వెంట ఉన్నారు. ఆయనతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలుసుకుంటారు. ఆ తర్వాత జరిగేటువంటి అధికారిక సమావేశంలో పూర్తిగా భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలను కూడా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా జనసేన పార్టీ నాయకత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. పవన్ కళ్యాణ్కి మంత్రి పదవి, ఉప ముఖ్యమంత్రి పదవులు కేటాయించిన తర్వాత రాబోయేటువంటి రోజులు అనుసరించాల్సినటువంటి వ్యూహాలపైన కూడా అధికారికంగా, అదేవిధంగా అనధికారికంగా తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా ఒక ఐఏఎస్ అధికారితో ప్రభుత్వం తరపున పూర్తిగా పవన్కి వ్యక్తిగతంగా సహకారాన్ని అందించేందుకు ఒక ఐఏఎస్ అధికారిని కూడా నియమిస్తారన్న ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఎందుకంటే పంచాయతీరాజ్ వ్యవస్థకు సంబంధించి ఆయనకు కేటాయించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పవన్ స్టడీ చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది, అవసరం ఉంటుంది. కాబట్టి ఆయనకు పూర్తిగా ఫీడ్బ్యాక్ ఇచ్చేందుకు కూడా ఐఏఎస్ స్థాయి అధికారిని ప్రభుత్వం నియమించినట్టుగా చెప్తున్నారు Pawan.
Right, thank you Harish.